హలో నమస్తే. ఎన్నికల కమిషన్ పైన రాహుల్ గాంధీ మరికొన్ని సంచలన ఆరోపణలు చేశారు. ఎన్నికల కమిషన్ వ్యవహరిస్తున్న తీరుపైన, ఎన్నికల కమిషన్ ఎన్నికల్ని లోపభూయిష్టంగా నిర్వహిస్తున్న తీరుపైన అనేక ఆధారాలను ఇప్పటికే బయటపెట్టిన కాంగ్రెస్ పార్టీ అగ్రనేత తాజాగా మరికొన్ని ఆరోపణలు చేశారు. కర్ణాటక ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి బలమున్న నియోజకవర్గాల్లో, కాంగ్రెస్ పార్టీకి బలమున్న బూత్లలో ఓట్ల తొలగింపు జరిగింది అనేది రాహుల్ గాంధీ చేస్తున్న ఆరోపణ. ఓట్ల తొలగింపు, ఓట్ల చోరీ గురించి ఆయన చాలా సందర్భాల్లో మాట్లాడుతున్నారు. ఈరోజు రాహుల్ గాంధీ చెప్పిన కొత్త విషయం ఏంటంటే, ఓట్ల తొలగింపుకు సంబంధించి ఒక ప్రత్యేకమైన సాఫ్ట్వేర్ని డెవలప్ చేశారు అని. ఒక ప్రత్యేకమైన సాఫ్ట్వేర్ ద్వారా ప్రజల ఓట్లను తొలగించే కుట్ర ఎలక్షన్ కమిషన్ చేసింది. ఇప్పటికే అటువంటి సాఫ్ట్వేర్ ద్వారా ఓట్లు తొలగింపు కూడా జరిగింది అనేది రాహుల్ గాంధీ చెప్తున్నమాట. ఏ సాఫ్ట్వేర్ ద్వారా ఓట్లు తొలగించారు, ఏ రకంగా ఓట్లు తొలగించారనే దానికి సంబంధించిన ఆధారాలను కూడా బయటపెట్టారు ఆయన. ఓ మహిళ పేరుతో 12 ఓట్లను, మహిళకు సంబంధించిన ఐడితో 12 ఓట్లను తొలగించారనే విషయాన్ని, దానికి సంబంధించిన ఆధారాలని రాహుల్ గాంధీ బయటపెట్టారు. ప్రత్యేకమైన సాఫ్ట్వేర్ ద్వారా ఓట్ల తొలగింపు జరుగుతోంది. ఇది ఎలక్షన్ కమిషన్కు సంబంధం లేని సాఫ్ట్వేరు, బయట వ్యక్తులు ఇన్వాల్వ్ అయి చేస్తున్నారు. అంతేకాకుండా ఓటీపీలు, ఫోన్ నంబర్లు, ఏ ఫోన్ నంబర్లకైతే ఓటీపీలు వస్తున్నాయో ఆ ఫోన్ నంబర్లన్నీ కూడా కర్ణాటక ప్రాంతానికి సంబంధించినవే కావు, కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినవే కావు. అటువంటి ఫోన్ నంబర్లకు ఓటీపీలు పంపి వాటి ద్వారా ఓట్లను తొలగించే ప్రయత్నం చేశారు. అనేక ఓట్లను తొలగించారు కూడా. కాంగ్రెస్ పార్టీని బలహీనం చేయడం కోసం, ఓ పార్టీకి లబ్ధి చేకూర్చడం కోసం ఎలక్షన్ కమిషన్ పనిచేస్తోంది, ఎలక్షన్ కమిషన్ ఆ తరహాలో బిహేవ్ చేస్తుంది, ఇలాంటి ఇంప్రెషన్ కలుగుతోంది ఓట్ల తొలగింపు జరుగుతున్న తీరును చూస్తే అనేది రాహుల్ గాంధీ చెప్తున్నమాట. కర్ణాటకలోని అలందా నియోజకవర్గానికి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్స్ని, అక్కడ 6,000 ఓట్ల తొలగింపు ఎలక్షన్ కమిషన్ చేసినట్లుగా కనపడట్లేదు, ప్రైవేట్ వ్యక్తులు చేసినట్లుగా కనపడుతోంది, ఓ ప్రైవేట్ సాఫ్ట్వేర్ ద్వారా చేసినట్లు కనపడుతోంది. దీనికి ఎలక్షన్ కమిషన్ ఏం సమాధానం చెప్తుంది అనేది ఆయన చెప్తున్న మాట. కేవలం కర్ణాటకలో మాత్రమే కాదు, మధ్యప్రదేశ్లో, మహారాష్ట్రలో, అలాగే హర్యానాలో, అలాగే ఉత్తరప్రదేశ్లో కూడా ఈ తరహా ఓట్ల తొలగింపు జరిగింది అనేది రాహుల్ చెప్తున్న మాట. ఎలక్షన్ కమిషన్ ఈ మొత్తం వ్యవహారం పైన స్పందించకుండా మౌనం ఎందుకు పాటిస్తోంది? ఎవరెవరు ఓట్లయితే తొలగించారో వాళ్ళకి సంబంధించిన ఐడీలు, ఆ ఓట్ల తొలగింపుకు సంబంధించిన కారణాలు, ఓట్ల తొలగింపు ఎలా జరిగింది అనే దానికి సంబంధించిన వివరాలను ఎందుకు ఎలక్షన్ కమిషన్ దాచిపెడుతోంది? వాటిని బయట పెట్టాల్సిన అవసరం ఉంది. ఏ ఐడీలను తొలగించారనే విషయాన్ని బయట పెట్టడానికి ఎలక్షన్ కమిషన్కు ఉన్న అభ్యంతరం ఏంటి? బీహార్ ఎన్నికల సందర్భంగా సుప్రీంకోర్టు స్వయంగా చెప్పింది తొలగించిన వారి ఓట్ల జాబితాని బయట పెట్టండి అని. సో మొత్తం దేశవ్యాప్తంగా అటువంటి జాబితాని బయటపెట్టే ప్రయత్నం ఎందుకు ఎలక్షన్ కమిషన్ చేయట్లేదు అనేది రాహుల్ గాంధీ వేస్తున్న ప్రశ్న. రాహుల్ గాంధీ మాట్లాడిన మాటలు, రాహుల్ గాంధీ బయట పెడుతున్న ఆధారాలు సాధారణ ప్రజలకు ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆయన మాట్లాడిన మాటలు, ఆధారాలు చూసిన వాళ్ళందరికీ అర్థమవుతోంది ఏదో తప్పు జరుగుతోంది, ఓట్ల తొలగింపు ఆర్గనైజ్డ్గా జరుగుతోంది, ఓట్ల తొలగింపు వెనక కుట్రనున్నట్లు కనపడుతోంది. కానీ ఎలక్షన్ కమిషన్కి మాత్రం కనపడట్లేదు. రాహుల్ వేస్తున్న ప్రశ్నలకు సమాధానం చెప్పలేక దిక్కులు చూస్తోంది ఎలక్షన్ కమిషన్.
దిక్కులు చూస్తున్న ఎలక్షన్ కమిషన్ రాష్ట్ర ప్రజల ముందు, దేశ ప్రజల ముందు తమ తప్పు తెలిసిపోయిందనే ఆందోళనలో ఉన్నట్టు కనపడుతోంది. గతంలోనూ రాహుల్ గాంధీ ఓట్ల చోరీకి సంబంధించి మాట్లాడిన మాటల తర్వాత ఎలక్షన్ కమిషన్ బయటకు వచ్చి రాహుల్ గాంధీ సమాధానం చెప్పాలి, అఫిడవిట్ వేయాలి, ఆయన పైన కేసు పెడతా ఉంటూ మాట్లాడింది, రంకెలు వేసింది. ఆ తర్వాత కనుమరుగైపోయింది. ఆ అంశం గురించి మాట్లాడడానికి ముందుకు రావట్లేదు. తాజాగా హైడ్రోజన్ బాంబ్, ప్రజాస్వామ్యం పైన ఒక హైడ్రోజన్ బాంబ్ వేశారు అంటూ రాహుల్ గాంధీ మాట్లాడుతున్న మాటలు, రాహుల్ గాంధీ ఈరోజు బయటపెట్టిన ఆధారాలు చూసిన తర్వాత అయినా ఎలక్షన్ కమిషన్ రెస్పాండ్ అవుతుందా లేదా చూడాలి. ఎలక్షన్ కమిషన్ దగ్గర రెస్పాన్స్ కనపట్ల, ఎలక్షన్ కమిషన్ దగ్గర ఆన్సర్ కనపట్ల, ఎలక్షన్ కమిషన్ తప్పు చేశామనే విషయం చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఎలక్షన్ కమిషన్ ఆన్సర్ చేయలేక ఎదురుదాడి చేస్తూ వచ్చింది ఇప్పటివరకు. తాజాగా సాఫ్ట్వేర్ ద్వారా ఓట్ల తొలగింపు అంశానికి సంబంధించి కావచ్చు, ఏ మహిళ పేరుతోటైతే ఓట్ల తొలగింపు జరిగింది కొన్ని చోట్లని రాహుల్ గాంధీ చెప్తున్నారో ఆ మహిళకు ఆ ఓట్ల తొలగింపుకు సంబంధమే లేని వ్యవహారాన్ని, ఈ మొత్తం వ్యవహారాన్ని కూడా ఎలక్షన్ కమిషన్ బయట పెట్టాల్సిన అవసరం ఉంది. ఎలక్షన్ కమిషన్ దీనిపై రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఉంది. సేమ్ టైం కర్ణాటకకు సంబంధించిన సిఐడి అధికారులు ఓట్ల తొలగింపుకు సంబంధించిన వివరాలు ఏంటో చెప్పండి, ఏ ఓట్లు తొలగించారు, ఎందుకు తొలగించారు, ఎప్పుడు తొలగించారు, రీజన్స్ ఏంటో చెప్పండి అంటూ కర్ణాటక సిఐడి అధికారులు ఎలక్షన్ కమిషన్కు నోటీసులు ఇస్తే, ఎలక్షన్ కమిషన్ని సమాచారం అడిగితే ఇప్పటి వరకు ఎలక్షన్ కమిషన్ ఎందుకు సమాధానం చెప్పట్లేదు? ఇప్పటికే అనేక సందర్భాల్లో కర్ణాటక సిఐడి ఎలక్షన్ కమిషన్ అడిగిన వివరాలు చెప్పట్లేదంటే, వివరాలు దాచేస్తున్నారంటే మీరు ఏదో తప్పు చేస్తున్నట్లు కదా. ఓ విచారణ సంస్థకు వివరాలు ఇవ్వడం ద్వారా ఆ విచారణ సంస్థ విచారణ చేస్తున్న అంశంలో వాస్తవాలేంటో బయటకు ప్రజలకు తెలిసే అవకాశాన్ని ఎందుకు ఎలక్షన్ కమిషన్ ఉపయోగించుకోలేకపోతోంది? ఎలక్షన్ కమిషన్ తాము ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ నిర్వహించామని నిరూపించదలుచుకుంటే, తమ దగ్గర సరైన ఆధారాలుంటే, తాము ఏ ఒక్కరికో ఏ ఒక్క రాజకీయ పార్టీకో కొమ్ము కాయకుండా ప్రజాస్వామ్యం కోసమే పనిచేస్తున్నామని నమ్మకం ఉంటే, తాము చేస్తున్న పనిపై నమ్మకం ఉంటే, తాము చేస్తున్న పని సరైనదేనని నమ్మితే, తాము చేస్తున్న పని చట్ట ప్రకారం చేస్తున్నదేనని నమ్మితే ఒక విచారణ సంస్థకు వివరాలు ఇవ్వడానికి ఎందుకు ఆందోళన? కర్ణాటక సిఐడికి ఈసీ ఎందుకు వివరాలు ఇవ్వట్లేదు? కర్ణాటకలో ఓట్ల చోరీకి సంబంధించి రాహుల్ గాంధీ బయటపెట్టిన ఆధారాలపైన అఫిడవిట్ అడిగిన ఈసీ ఇప్పటివరకు దానికి సంబంధించి ఎందుకు ముందుకు పోలేకపోతోంది? రాహుల్ గాంధీ చేస్తున్నది తప్పుడు ఆరోపణలే అయితే దేశ ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో, ప్రజాస్వామ్యం పాయింట్ ఆఫ్ వ్యూలో, భారతదేశ భద్రతా సమగ్రత పాయింట్ ఆఫ్ వ్యూలో రాహుల్ గాంధీ చేస్తున్న ఆరోపణలు దేశానికి వ్యతిరేకమైనవైతే, ఎలక్షన్ కమిషన్కి వ్యతిరేకమైనవైతే, కేవలం రాజకీయ ప్రేరేపితమైనవి అయితే రాహుల్ గాంధీ పైనైనా ఇమీడియట్గా ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవచ్చు, కోర్టుకు వెళ్ళొచ్చు, కేసులు పెట్టొచ్చు, రాహుల్ గాంధీ చేస్తుంది తప్పు అని నిరూపించవచ్చు. ఆ ప్రయత్నము చేయకుండా రాహుల్ అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పకుండా మౌనంగా దిక్కులు చూస్తూ కూర్చుంటే ఎలక్షన్ కమిషన్ దోషి, ఎలక్షన్ కమిషన్ ప్రజాస్వామ్యం పాలిట విలన్, ఎలక్షన్ కమిషన్ దేశ ప్రజల పాలిట విలన్ అని ఇప్పటికే నమ్మటం మొదలుపెట్టిన ప్రజలు ఆ నమ్మకాన్ని మరింత పెంచుకునే పరిస్థితిలోకి వెళ్తున్నారు. సో ఎలక్షన్ కమిషన్ స్పందించాల్సిన అవసరం ఉంది. స్పందిస్తుందా లేదా అనేది చూద్దాం. రాహుల్ బయటపెట్టిన ఆధారాలు మాత్రం సామాన్య ప్రజల్ని ఎడ్యుకేట్ చేసేలా ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ తప్పు చేస్తుంది ఇలాంటి ఇంప్రెషన్కి బలం చేకూర్చేలా కనపడుతున్నాయి.